సివిల్ సర్వీస్ క్యాడర్ కేటాయింపులో మార్పులు, జోనల్ స్థానంలో కొత్త గ్రూపింగ్ విధానం అమల్లోకి. సివిల్ సర్వీసెస్ క్యాడర్ కేటాయింపు విధానంలో కేంద్ర సవరణలు చేసింది. అఖిల భారత సర్వీసులైన ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ క్యాడర్ కేటాయింపుల కోసం కేంద్ర సిబ్బంది శిక్షణ వ్యవహారాల శాఖ ఇది వరకు ఉన్న జోనల్ విధానం స్థానంలో కొత్తగా గ్రూప్ విధానాన్ని తీసుకొచ్చింది. రాష్ట్రాలను అక్షర క్రమంలో 4 గ్రూపులుగా విభజించింది. ఈ సర్వీసులకు ఎంపికైన అభ్యర్థులను ఇక మీదట ఈ గ్రూపుల వారీగా కేడర్కి అయితే కేటాయిస్తారు. రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించిన మీదట కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ కొత్త విధానాన్ని అయితే నోటిఫై చేసింది. దీంతో 2015 నుంచి ఉన్న జోనల్ విధాన స్థానంలో కొత్త గ్రూప్ విధానం అమల్లోకి అయితే రానుంది. కేడర్ కేటాయింపుల్లో నిష్పక్షమైన పారదర్శకతను పాటించడం కోసం కొన్ని రాష్ట్రాల కేడర్, జాయింట్ కేడర్లను విభజించినట్లయితే వెల్లడించింది. అభ్యర్థుల ప్రాధాన్యం, ర్యాంకు, కేటగిరీ, ఆయా రాష్ట్రాల్లో ఉన్న ఖాళీల ఆధారంగా సాధారణంగా కేడర్ కేటాయింపులు చేస్తారు. ఇది వరకు రాష్ట్రాలను ప్రాంతాల వారీగా జోన్లుగా విభజించగా ఇప్పుడు ఆ విధానాన్ని పక్కన పెట్టి అక్షర క్రమంలో గ్రూపింగ్ అయితే చేశారు. తీరనున్న కొరత: ఇది వరకు అభ్యర్థులు కొన్ని పాపులర్ కేడర్లకు ప్రాధాన్యత ఇచ్చేవారని, దానివల్ల మిగతా ప్రాంతాలు కొంతవరకు కొరతను ఎదుర్కొనేందుకు విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్త విధానంలో ఈ లోపం అయితే ఇంతవరకు కొంతవరకే తీరుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. జాతీయ సమగ్రతను దృష్టిలో ఉంచుకొని ఈ కొత్త కేడర్ కేటాయింపు విధానాన్ని తీసుకొచ్చినట్లు చెబుతున్నారు. దీనివల్ల అధికారులు విభిన్న సంస్కృతి, భాషలు, పాలనాపరమైన సవాళ్ళను ఎదుర్కోవడానికి వీలవుతుందని, అది వారిని మరింత బలంగా మార్చుతుందని చెప్పేసి విశ్లేషణ అయితే ఉందన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా ఇక్కడ ఉన్నత స్థాయి ఉద్యోగాల కేటాయింపులకు సంబంధించి కొత్త విధానం అమలు చేయబోతున్నారు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి దేశవ్యాప్తంగా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.